అందరికీ హాయ్ అండి, Jaya Kumari వంటకు స్వాగతం. ఈరోజు మన వంటలో kakarakaya fry చేదు లేకుండా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి అర కేజీ కాకరకాయలండి. దీనిపైన ఉన్న చెక్కు అంతా తీసుకుందామండి. ఈ విధంగా చెక్కు అంతా తీసుకుంటే పసిరిగా ఉండదండి. అలాగే లోపల ఉన్న గింజలు కూడా తీసుకుందామండి. మీకు కావాలంటే ఉంచుకోవచ్చండి. ఈ విధంగా అన్ని కాకరకాయలు కూడా పైన ఉన్నదంతా తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కాకరకాయ పొడి చేసుకుందామండి. పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, వేరుశనగుళ్ళు 2 టేబుల్ స్పూన్లు, ధనియాలు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూను, పచ్చి కొబ్బరి 2 టేబుల్ స్పూన్లు అండి. ఎండుమిర్చి ఒక 10 వేసుకోవాలి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకుందామండి. ఇవి దోరగా వేయించుకుని ప్లేట్లోకి తీసుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత 1 టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నది గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. దానిలో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ కాకరకాయలు గిన్నెలో వేసుకుని 10 నిమిషాల సేపు మగ్గనివ్వాలండి. ఇవి మగ్గిన తర్వాత మనం తీసేసుకుని నీళ్లు లేకోకుండా ఒక్కొక్కటి తీసుకుని గిన్నెలో పెట్టుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నదంతా ఒక్కొక్కటిగా దీనిలో పెట్టుకోవాలండి. మొత్తం అన్ని కాకరకాయలు కూడా ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్నది పెట్టుకోవాలండి. ఈ పొడిని మనం తయారు చేసుకుని పెట్టుకుంటే కాకరకాయ అనేది చేదు లేకుండా తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె వేడయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక్కొక్క కాకరకాయని దానిలో వేసుకోవాలండి. ఈ విధంగా అన్ని కాకరకాయలు కూడా వేసేసుకుని కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. మళ్ళీ 2 నిమిషాల తర్వాత మరి కొంచెం సేపు తిప్పి అర టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకుని మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దామండి. పూర్తిగా మగ్గాక మిగిలిన పొడిని కూడా వేసేసుకుందాం. పొడి వేసి నిమిషం తరువాత కొత్తిమీర కూడా వేసేసుకుని చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, kakarakaya fry రెడీ అయిపోయింది. ఈ విధంగా చేస్తే చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎలా వచ్చింది కామెంట్ చేయండి.